తెలంగాణలో నూతనంగా ఏర్పడిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇక ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ పథకాన్ని అమలు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే నేటి నుంచి ఉచిత ప్రయాణం చేయాలనుకునే మహిళలు కంపల్సరీగా గుర్తింపు కార్డులు చూపించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. గుర్తింపు కార్డు చూపిస్తేనే జీరో టికెట్ జారీ చేస్తారు. కాంగ్రెస్ సర్కారు అధిష్టానంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ 9వ తేదీ నుండి ఈ పథకాన్ని అమల్లోకి తెచ్చారు. ఇప్పటి వరకు ఎక్స్ప్రెస్, ఆర్డినరీ బస్సుల్లో బాలికలు, యువతులు, మహిళలు, ట్రాన్స్జెండర్లు ఫ్రీ జర్నీ చేసినప్పటికీ ఎలాంటి గుర్తింపు కార్డులను కండక్టర్లు అడగకపోగా టికెట్లు కూడా ఇవ్వలేదు. రోజు ఎంతమంది ఫ్రీ జర్నీ చేశారనే వివరాలను కండక్టర్లు ఎస్ఆర్లో నమోదు చేశారే తప్ప టికెట్ల రూపంలో ఖచ్చితమైన సంఖ్య లేకుండా పోయింది. ఇక ఫ్రీ బస్సు జర్నీ పథకంలో అమల్లోకి వచ్చిన తర్వాత బస్సుల్లో మహిళా ప్రయాణికుల సంఖ్య భారీగానే పెరిగినట్లు ఆర్టీసీ వర్గాలు చెప్తున్నాయి. ఇక శుక్రవారం నుంచి బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయాలంటే తెలంగాణ ప్రాంతానికి చెందిన వారుగా ధృవీకరణను తెలిపే ఆధార్ కార్డు, ఓటర్ గుర్తింపు కార్డు లేదా రేషన్ కార్డును చూపించి జీరో టికెట్ తీసుకోవాల్సిందేనని ప్రభుత్వం ఆదేశించింది. ఇదే అంశంపై ఆర్టీసీ ఉన్నతాధికారులు అన్ని డిపోల మేనేజర్లు, ఇతర ఉద్యోగులకు పలు సూచనలు ఇచ్చారు. ఇక ఆర్టీసీ బస్సుల్లో ప్రతిరోజు ఎంతమంది మహిళలు ఉచితంగా ప్రయాణించారు, ఎంత ఆదాయం కోల్పోవాల్సి వచ్చిందనే లెక్కల ఆధారంగానే ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లింపులు చేసే అవకాశం ఉంటుందని అధికారులు అంటున్నారు. అందువల్లే జీరో టికెట్ అమల్లోకి తెచ్చారు. ఇదిలా ఉంటే కరీంనగర్ రీజియన్ పరిధిలోని 11 డిపోలు ఉన్నాయి. ఈ డిపోల్లోని అన్ని రకాల బస్సులు కలిపి సగటున 3.50 లక్షల కిలోమీటర్ల మేర నడుస్తూ ఉండగా ఇందులో అత్యధికంగా 207 ఎక్స్ప్రెస్లు, 459 పల్లె వెలుగు బస్సులు ఉన్నాయి. ఇక కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల జిల్లాల్లో రోజుకు సగటున అన్ని బస్సుల్లో కలిపి 2.60 లక్షల మంది ప్రయాణికులు వారి గమ్యస్థానాలకు వెళ్తున్నారు.
హుజురాబాద్ డిపో అండి. నా పేరు రాజమౌళి. కరీంనగర్ వరంగల్ షటిల్ బండి ఇది. మహిళలకు ఐడెంటిటీ కార్డు ఏదైనా ఆధార్ కార్డు ఉన్నా ఏదున్నా కార్డుతో మేము టికెట్ జీరో టికెట్ ఇస్తున్నాం. సహకరిస్తాను. ఐడెంటిటీ కార్డు అన్నా లేకపోతే ఏదైనా ఒకటి చూపెడుతున్నారు. ఏదో దాంతో మేము జీరో టికెట్ కొడుతున్నాం. మాకు బాగానే వాళ్ళు కూడా సహకరిస్తున్నారు.
మహిళలకు ఉచితమైన సర్వీస్ చేయడం చాలా మంచిది. గవర్నమెంట్ మాకు మహిళల్ని గుర్తించి వాళ్ళకు గౌరవిస్తున్నది. అంతవరకు బాగానే ఉంది. కానీ ఈ క్రౌడ్ ఎక్కువైపోయి అనవసరమైన ప్రయాణాలు జరుగుతున్నాయండి. నేను ఒక మహిళగా చెప్తున్నా, నేను మహిళని అయినా కానీ అవసరానికి ఉపయోగించుకోవాలి. మనకిచ్చే గవర్నమెంట్ ఇచ్చే ఏ పథకాలు అయితే ఉన్నాయో అవి అవసరానికి ఉపయోగించుకోవాలి కానీ అనవసరంగా ఉపయోగించుకోకూడదు అనేది నా ఉద్దేశము. దీనివల్ల అనవసరమైన ప్రయాణాలు కూడా జరుగుతున్నాయి. దీనికి ఒక లిమిట్ పెడితే బాగుంటుంది ఎంతో కొంత, కానీ మంచి బాగుంది. కాకపోతే ఈ స్టాఫ్ కొన్ని చోట్ల మగవాళ్ళు కూడా ఇబ్బంది పడడము, ఆడవాళ్ళు కూర్చోవాలి, మగవాళ్ళని టికెట్ తీసుకొని నిలబడి ఉండాలి అనే కాన్సెప్ట్లు వస్తున్నాయి. కొన్ని చోట్ల ఇబ్బందులు కూడా వస్తున్నాయి సార్. అదొకటి ఏదైనా గవర్నమెంట్ తదుపరి నిర్ణయం తీసుకుంటుందేమో అని అనుకుంటున్నాం మేము. దీని మీద మాడిఫై చేస్తుందేమో కొంతవరకు అని అనుకుంటా. బాగుంది. కాకపోతే ఈ వేరే రాష్ట్రంలో ఇచ్చినట్టు మన రాష్ట్రంలో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది చాలా బాగుంది. దీనికి కొంత మాడిఫై చేస్తే ఇంకా బాగుంటుంది. గుర్తింపు కార్డు అడుగుతున్నారండి. Aadhaar card, ID card, voter ID, ఏదో ఒక మొత్తానికి ఐడి ప్రూఫ్ మాత్రం అడుగుతున్నారు. ఆ జీరో టికెట్ ఇస్తున్నారు sir. 0 rupees, 0 rupees ticket కూడా ఇచ్చారు. అందరికి ఇస్తున్నారు సార్, ఇస్తున్నారు.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice. Pura local.